నమస్తే, నేను మీ Swapna. Welcome back to my channel my dear YouTube family members. My secret seven ingredients masala powder recipe అండి. నేను తీసుకునే సెవెన్ ఇంగ్రీడియంట్స్ని అస్సలు వేపకుండా డైరెక్ట్గా మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసేసుకుంటానండి. నేను అలా గ్రైండ్ చేసుకున్నప్పుడే ఆ అరోమాకి ఇల్లంతా మంచి సువాసనతో నిండిపోతుంది. అంత స్మెల్ అయితే ఉంటుంది. టేస్ట్ అయితే మీరు ఏ కర్రీలో వేసినా సూపర్గా ఉంటుంది. ఇంకొక విషయం చెప్తున్నానండి, ఈ ఒక్క మసాలా పౌడర్తో పాటు ఒక అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటే చాలండి. మీరు chicken biryani, chicken kurma, chicken curry, even ఫ్రాన్స్లోకైనా లేదంటే మటన్ కర్రీ చేసుకోవాలనుకున్న పులావ్కైనా, ఎగ్ కర్రీకైనా, దేనికైనా సరే ఈ ఒక్క masala powder ఉంటే చాలండి. అదే నా సీక్రెట్ ఇంగ్రీడియంట్ masala powder. మీకు నచ్చితే మీరు కూడా చూసి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. ముందు అంతకన్నా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. masala powder చేసుకోవడానికి వన్ కప్పు లవంగాలు, వన్ కప్పు యాలకులు, అలాగే ఒక కప్పు స్టార్ పువ్వు అంటాం కదండి, స్టార్ అనీస్ అది, అలాగే ఒక త్రీ ఫోర్త్ కప్ వచ్చేసి షాజీరా, అలాగే వన్ కప్పు ధనియాలు, వన్ కప్పు చెక్క, వన్ కప్ వచ్చేసి ఫుల్గా జీలకర్ర అండి. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నింటినీ మొత్తంగా కలిపేసుకోవడమేనండి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు వీటన్నింటినీ మిక్సీ జార్లో వేసేసుకొని ఫైన్ పౌడర్ చేసేసుకోవాలండి. ఇలా ఫైన్ పౌడర్ చేసేసుకుంటే అన్నింటికీ సరిపోయే నా seven ingredients masala powder recipe ready అయిపోయినట్లే. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. masala powder అయితే రెడీ అయిపోయింది, ఫైన్ పౌడర్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఎందుకంటే ఇది మనం గ్రైండ్ చేస్తున్నప్పుడు వేడి అనేది వస్తుంది, చాలా హీట్గా ఉంటుందండి పౌడర్ అనేది. దీన్ని అంతటినీ చల్లారబెట్టుకోవాలి. ఇలాగ ఉండలు ఉండల్లా వస్తుంది వేడిగా ఉండడం వల్ల. ఇలాగే స్టోర్ చేసి పెట్టుకున్నామంటే కలర్ మారిపోతుంది, టేస్ట్ కూడా ఉండదండి. కాబట్టి దీన్ని అంతటిని చక్కగా ఒక ప్లేట్లోకి వేసేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకొని బాగా చల్లారిన తర్వాత ఒక మంచి డబ్బాలో స్టోర్ చేసి పెట్టేసుకోవడమే, అంతేనండి. ఇది కంప్లీట్గా చల్లారిపోయిందండి. ఇప్పుడు దీన్ని ఒక డబ్బాలో నేను స్టోర్ చేసి పెట్టేసుకుంటున్నానండి. అంతేనండి. చూసారు కదా, సెవెన్ ఇంగ్రీడియంట్స్తో చక్కగా మంచి masala powder అనేది అన్నింటికీ సరిపోయేలా తయారు చేసుకొని నేను ఈ విధంగానే పెట్టుకుంటానండి. మనం పెళ్ళిళ్ళకి వెళ్ళినప్పుడు ఆ బిర్యానీ స్మెల్ మంచి సువాసన అనేది వస్తుంది, మంచి స్మెల్ వస్తుంది కదా. ఆ స్మెల్ రావడానికి ఇలాంటి ఒక masala powder వేసి చూడండి, మీ ఇంట్లో కూడా అదే బిర్యానీ స్మెల్ అనేది ఖచ్చితంగా వస్తుంది. నేను ఎటువంటి మరాఠీ మొగ్గలు, జాపత్రి, జాజికాయ, మిరియాలు, ఈ బిర్యానీ ఆకు ఏమీ యూజ్ చేయనండి. నేను జస్ట్ బిర్యానీ చేసినప్పుడు ఆ ఇంగ్రీడియంట్స్ మాత్రమే వేసుకుంటాను. పౌడర్ మాత్రం అల్లం వెల్లుల్లి పేస్ట్తో పాటు ఈ యొక్క masala powder కూడా వేస్తుంటానండి. చాలా అంటే చాలా బాగుంటాయి కూరలు అవి. మీరు ట్రై చేసి చూడండి, తప్పకుండా డెఫినెట్గా మీకు నచ్చుతుంది. మరి నేను చేసిన ఈ seven ingredients masala powder recipe మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి.
నా న్యూ రెసిపీస్ నోటిఫికేషన్స్ అనేవి మీకు వస్తాయండి. Thank you for watching. నేను మరొక కొత్త రెసిపీతో మళ్ళీ కలుస్తానండి. నమస్తే.